ఏం కర్రీ చేస్తున్నావమ్మా ఈరోజు?
నమస్తే అమ్మా. ఈరోజు మనం ఇదిగో క్యాబేజీ, ఫ్రెష్గా ఉంది క్యాబేజీ. ఈ క్యాబేజీతో బఠానీ, పచ్చి బఠానీ వేసి కూర చేసుకున్నాం. మనం కొద్దిగా అల్లం పేస్టులు అయ్యేసి చక్కగా క్యాటరింగ్ స్టైల్ కూర చాలా బాగుంటుంది. బంతుల్లో వాటిల్లో చేస్తారు కూర. ఆ కూర చేసుకుందాం రండి, చేసుకుందాం. ఇది తరిగి పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం. బఠానీని ఈ రెండు కలిసి తరిగేసి చక్కగా ఉడకబెడదాం. ఇగో అమ్మ కావాల్సినవి రాత్రి అంతా నానబెట్టిన బఠానీలు. రాత్రి నానబెడితే తెల్లారికి బాగుంటాయి. ఒక కప్పు బఠానీలు రెండు వందల గ్రాములు ఉంటాయి. ఇదిగో ఉప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, నూనె, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. ఇదిగో అమ్మ క్యాబేజీ అంతా తురిమేసాను. ఇది పెద్ద పెద్ద ఉన్నదంతా చక్క తురిమితే బాగుంటుంది, చప్పున ఉడికిపోద్ది కూడా. చేసుకుందాం రండి ఉడకబెట్టేసి. ఇగో క్యాబేజీ తురుము కూడా వేసేద్దాం. శుభ్రంగా రెండు సార్లు కడుక్కుని వేసేద్దాం. కొంచెం ఉప్పు నీళ్ళతో కడిగేసుకుంటే స్మెల్ అంతా పోద్ది. ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వేసుకుని రెండు ఉడకబెడదాం. రెండు కలిపితే మనకి కూర చప్పున అయిపోద్దమ్మా. పొద్దుటే హడావిడిగా క్యారేజీలకి చేసుకుంటాం కదా పిల్లలకి, పెద్దలకి, అందరికీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చక్కగా ఇలా పెట్టేసుకుంటే చప్పున అయిపోద్ది. ఉడకలుగా ఆన్ చేశాను. ఇక రెండు కోతలు రాయిస్తే సరిపోతాయి. బఠానీళ్ళును క్యాబేజీ కూడా ఉడికిపోతాయి చక్కగా. తర్వాత తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఇవి అయిపోయాక ఉడికిందేమో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఇక అమ్మ ఉడకబెట్టి వాడేసాను. చక్కగా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కళాయి వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదులే, కొద్దిగా తాలింపు గింజలు అయ్యి ఆగటానికి ఒక రెండు మూడు స్పూన్లు అయితే సరిపోద్ది. ఆవాలు వేసుకుందాం. ఆవాలు బాగా చిటపటలాడాలి. తర్వాత పచ్చెనపప్పు వేసుకుందాం, మిరపకాయలు వేసుకుందాం. ఇందులో మనం పచ్చికారం వేయక్కర్లేదమ్మ, ఇంకా కూరలో కారం ఈ ఎండుమిరపకాయల కారం పచ్చిమిరపకాయల కారంతోనే బాగుంటుంది. వేరే కారం వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది, బాగోదు. పచ్చిమిరపకాయల కారం దిగితేనే బాగుంటుంది. కరివేపాకు వేసుకుందాం. ఇట్లా ఆగాలి దోరగా. అప్పుడు ఇది వేసేసుకుందాం ఉడకబెట్టేసుకుందాం. చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అక్కర్లా, కొద్దిగా.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం, లైట్గా సాల్ట్ వేసుకున్నాం. ఇందాక క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కొద్దిగా, ఇందులో సరిపడగా వేసుకుందాం. తక్కువైతే మళ్ళీ వేసుకుందాం, ఎక్కువైతే బాగోదు కదా, తక్కువైతే మళ్ళీ వేసుకుందాం. ఎలా ఉందో చూద్దాం. చక్కగా తగ్గింది, మగ్గిపోయింది, నీరంతా లాగింది. చాలా బాగుంటుందమ్మా ఇలా వండుకుంటే. పొద్దుటే పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాక్సుల్లోకి హడావిడి లేకుండా చక్కగా రాత్రి నానబెట్టేసుకుని ఇది తురిమేసుకుని ఉంచుకుంటే పొద్దుటే కుక్కర్ పెట్టేసి రెండు కోతలు వచ్చాక దింపేసుకుంటే మీకు చక్కగా తాలింపు పెట్టేసి మూత పెట్టి మీరు చక్కగా వేరే పనులు చేసుకుంటా ఉంటే మగ్గుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది మీ కూర. సార్ చేసి చూడండి ఎలా ఉంటుందో. ఇదిగోండమ్మా మన కూర రెడీ అయిపోయింది. ఇది పచ్చిక కారం మళ్ళీ విడిగా వేసుకోక్కర్లేదు. చక్కగా మీరు కొద్దిగా ఎక్కువ కారం కావాలనుకోండి, కొద్దిగా పచ్చిమిరపకాయలు ఇంకో నాలుగు కాయలు ఎక్కువ వేసుకోండి. నేను ఆరేడు కాయలు వేసాను. పిల్లలు తినరనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనకు కావాలనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే పచ్చిమిరపకాయల ఫ్లేవర్తోనే బాగుంటుంది కూర.
మరి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.